అత్యాచార బాధితురాలి ఇంటి వద్ద వాంగ్మూలం తీసుకోవడానికి ఇబ్బంది ఏంటండి? పోలీసులను ప్రశ్నించిన హైకోర్టు. అత్యాచారానికి గురైన అంధబాలిక వాంగ్మూలాన్ని ఆమె ఇంటి దగ్గరే నమోదు చేయడానికి ఉన్న ఇబ్బందులేమిటని హైకోర్టు బుధవారం పోలీసులను ప్రశ్నించింది. అందుకు సంబంధించి వివరణ ఇవ్వాలని ఆదేశించింది. హైదరాబాద్ మలక్పేటలోని అంధబాలికల వసతి గృహంలో ఓ బాలికపై నరేష్ అనే యువకుడు అత్యాచారానికి పాల్పడగా కేసు నమోదైన విషయం తెలిసిందే. ఈ కేసులో మెజిస్ట్రేట్ ముందు వాంగ్మూలం ఇవ్వాలని దర్యాప్తు అధికారి ఒత్తిడి తీసుకువస్తున్నారంటూ బాధితురాలి తల్లి హైకోర్టులో పిటిషన్ వేశారు. దీనిపై జస్టిస్ బి విజయసేన్ రెడ్డి విచారణ చేపట్టారు. పిటిషనర్ తరఫు న్యాయవాది వసుధా నాగరాజ్ వాదనలు వినిపిస్తూ అత్యాచార ఘటనతో బాలిక బయటికి రావాలంటేనే భయపడుతుందన్నారు. ఈ పరిస్థితుల్లో దర్యాప్తు అధికారి మెజిస్ట్రేట్ ముందు వాంగ్మూలం ఇవ్వడానికి తప్పనిసరిగా రావాల్సిందేనంటున్నారని వివరించారు. వాదనలు విన్న న్యాయమూర్తి బాలిక వాంగ్మూలాన్ని ఇంటి వద్ద తీసుకోవచ్చని, దీనికి ఉన్న అవకాశాలను వివరించాలని పోలీసులను ఆదేశిస్తూ విచారణను 19వ తేదీకి వాయిదా వేసినట్టుగా తెలుస్తుంది.